Start చేయను. Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మనము దీన్ని లిక్విడ్ అన్న కన్నా యూరియా 32 అంటారు అనమాట. ఇది యూరియా అనేది అమ్మోనియం నైట్రేట్ ఫామ్లో ఉంటుంది. అంటే నైట్రోజన్ అనేది 32% డైరెక్టేషన్ ఫామ్లో ఉంటుంది. అంటే అవైలబుల్ అబ్జర్వ్ చేసుకునే కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం యూరియా కంటే కూడా ఇది చాలా మంచి కంటెంట్. ఇంకోటి ఏంటంటే దీన్ని ఎక్కువ ఎక్కడ వాడతారంటే చీనా చెట్లలో కానీ మీద ఏమైనా మామూలు క్యాష్ క్రాప్స్ వెజిటేబుల్ దానిలో కానీ వాడతారు. దానిమ్మలో అయితే కనుక కొంచెం రిస్క్, ఎందుకంటే యూరియా డైరెక్ట్గా ఉంటుంది కాబట్టి 32%. సో అది ఇంకోటి ఏంటంటే దీన్ని మనం బాగా స్ప్రేయింగ్ కానీ డ్రిప్ ఇరిగేషన్స్ కానీ వాడుకుంటాం. ఇది ఎక్కడ బాగా ఎందుకు వచ్చిందంటే లాస్ట్ ఇయర్ కొంచెం ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల నైట్రోజన్ అంటే ఎండలు లేక సరిగా లేకపోయేసరికి నైట్రోజన్ సరిగా అందక అప్పుడు కావాల్సి వచ్చినప్పుడు కంటెంట్ దీనికి బాగా డిమాండ్ పెరిగింది. నీకు ఇక్కడ దొరకకుండా మహారాష్ట్రలో ఏదో ఒక కంపెనీ రెండు కంపెనీలు ఉంటే ఒక్కొక్క లీటర్ కూడా దీన్ని దగ్గర దగ్గర 2000, 1500, 1800 వరకు కూడా అమ్ముకున్నారు. ఇది మనం 600 అమ్ముతున్నాం అనుకుంటా మల్టీప్లెక్స్ వాళ్ళది. చాలా ఎక్సలెంట్ కంటెంట్ గ్రోత్కి, అంటే నైట్రోజన్ అనేది నీట్గా 32% ఉంటుంది. సో ఆ డైరెక్ట్ ఫార్మేషన్లో వెళ్తుంది. మనకి ఏదైనా కొంచెం తోట నిలబడిందైనా కూడా దీనివల్ల చాలా ఫాస్ట్గా చెట్టు తీసుకొని బ్రదర్ బాగా ఈల్డింగ్ రావడానికి కానీ గ్రోత్కి కానీ బాగా వర్క్ అవుతుంది. ఈ చీనా చెట్లకు మాత్రం మామూలుగా ఇప్పుడు ఫస్ట్ కాప్ సెట్టింగ్ అయినాక రెండోసారి కటింగ్ అయినా పూతలు వస్తుంటాయి కదా, అట్లా దాంట్లో ఇది వాడుకుంటే కన్నా చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, చాలా రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్. చీనా చెట్ల వాళ్ళే చాలా వరకు కేసులు కేసులు వాడినట్టు నేను చూశాను నేను లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా మామూలుగా చాలా ఎక్సలెంట్ బాగుంటుంది. బట్ దీంట్లో ఫోటోసిన్స్ జరగడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఫోటోసిన్స్ జరిగిందంటే ఆటోమేటిక్గా మనకు చెట్లు పూలు కాస్తాయి, కాయలు అయితే తర్వాత మామూలుగా పండ్లు అవుతాయి. సో ఫోటోసింథసిస్ అనేది మెయిన్ మన ప్రాసెస్ అనమాట చెట్లలో. సో అది ఆ రకంగా యూజ్ అవుతుంది మనకు. ఇది కర్ణాటక మల్టీప్లెక్స్ కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్, ఇది karnatakaagrochemicals product. So మనం మల్టీప్లెక్స్ అనగానే ఒక బ్రాండ్ అనమాట. వాళ్ళ ప్యాకింగ్ గురించి కాదు కానీ వాళ్ళ క్వాలిటీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం అది మ్యాటర్ అనమాట దానికి. ఇది వీళ్ళదే మనం ఇంకా చూసిందంటే మాల్బీ నేమే మనం ఎంత ఈసారి మనం ఎంత సేల్ చేసాం మీకు అందరికీ కూడా తెలుసు, రైతులకు కూడా ఎంత వాల్యూ ఉంది. బొబ్బర్ మీద వైరస్ మీద కూడా ఎక్సలెంట్ పనిచేసింది. సో ఆ బొబ్బర్ మీద వైరస్ మీద ఉన్న వాళ్ళు కూడా ఒకసారి స్ప్రే చేసుకుంటే అది గ్రోత్ అనేది బాగా ఇనిషియేట్ చేస్తామంట. అంటే బొబ్బరిని ఆపేసి కూడా ఇది బాగా బయటికి పగలడానికి కూడా బాగా రిజల్ట్ ఉంటుంది. ఇది మామూలుగా మిరపలో కూడా ఈసారి ఎక్కువ వాడిండే వాళ్ళు అయితే కనుక దీన్ని మామూలు లాస్ట్ ఇయర్ అంతా అయితే కనుక చిన్న చెట్ల వాళ్ళు బాగా ఫ్లవరింగ్ కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంత గ్రోత్ లేకుండా నలుపు లేకుండా చెట్ల వాళ్ళు కూడా దీన్ని చాలా బాగా వాడారు. సో ఇది ఏంటంటే మామూలుగా 2 to 5 ml వరకు వేసుకొచ్చి ఎకరాకైతే కనుక 1 లీటర్ డ్రించింగ్ చేసుకోవాలి. దీంట్లో చూడండి డైరెక్ట్గా స్ట్రైట్ నైట్రోజన్స్ ఫర్టిలైజర్ అనమాట. అంటే స్ట్రైట్ అంటే నైట్రోజన్ డైరెక్ట్గా వస్తుంది మనకు. మామూలు ఏదో ఫార్మేషన్లో నైట్రోజన్ అనేది డైరెక్ట్గా అమ్మోనియం నైట్రేట్ ఫామ్లో ఉంటుంది. సో ఇది ఫ్లవరింగ్ ఇనిషియేట్ చేయడానికి వాడతాం మనం. ఇంకా అట్లా పోతే కానీ అమ్మోనియం మాల్బేట్ మనం వాడుతున్నాము ఫ్లవరింగ్ కోసం. ఆ టైప్లోనే ఉంటుంది, అటు ఇటు దానిమ్మలో కూడా వాడతాం మనము, అలానే ఉంటుంది. ఇది కూడా అమ్మోనియం సల్ఫేట్ కూడా వాడుతున్నాం మనం, ఎందుకంటే ఫ్లవరింగ్ ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు అమ్మోనియం సల్ఫేట్ కూడా లైట్గా దానిమ్మలో కూడా వాడతాం. అలానే దీన్ని కూడా వాడుకోవచ్చు, కానీ బట్ రిస్క్ చేయకూడదు చాలా ఎక్కువ వరకు. Okay guys, please subscribe my channel hayaangardens.